చెప్పట్లేదు. శివసాక్షిగా అజ్ఞానం ఎవరిని విమర్శించాలి, ఎవరిని అనాలో తెలుసుకోగలరు. ఇక్కడుండేది పరమ వైదికమైనటువంటి ధర్మం, తంతు, యాజ్ఞిక ధర్మం ఇక్కడ ఉంటుంది. ముప్పొద్దుల ఏ క్షేత్రం నందు అఖండ జ్యోతులు వెలుగుతుంటాయో అది నిత్య యజ్ఞస్థానం అని సంబోధిస్తారు వేదాంతంలో. ఇక్కడ ఉన్నాయి కదా. పోనీ నేను మినిమం ఒక పది పదిహేను స్టేజ్ల మీద ఛత్రపతి శివాజీ మహారాజు పుణ్యాన ఆ విగ్రహ ఆవిష్కరణకు నన్ను పిలిస్తే ప్రతి స్టేజ్ మీద ఆ పీర్ల దగ్గర ఎగరలాడకండిర్రా, ఆ పీర్ల పోకండిర్రా, పూజలు చేయకండిర్రా అని చెబితే కూడా నాకు వ్యతిరేకంగా వీడియోలు పెడుతూ కొంతమంది మన హిందువులే కాషాయపు కండువలు వేసుకొని మరీ వెళ్ళి పీర్ల దగ్గర అలాయాడిండ్రు. మన హిందువులే, నా బిడ్డలు, నా సోదరులు, నా సోదరీమణులు, నా సహోదరులు, వీర ఛత్రపతి శివాజీ మహారాజు.